ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత భగవానుడు గావించిన క్షేత్రము యొక్క ఈ వివరణము ఆత్మానాత్మ విచారణ పరునకు మిక్కిలి ఉపకరించును. ఏలయనినా సాధకునకు తన నుండి దేనిని వేరుపరచవలెనో దీని యందు స్పష్టముగా చెప్పివేయబడినది. ప్రపంచమనే కాక దేహమనే కాక మనస్సును కూడా తన నుండి వేరుపరచవలెనను లేక వేరుగా చూడవలెనను మహోన్నతమగు అభ్యాసము దీని వలన సిద్ధించుతున్నది. భగవానుడు గావించిన క్షేత్రము యొక్క ఈ వివరణము. ఆత్మంటే ఏంది, అనాత్మంటే ఏమిటి? అనాత్మంటే ఈ శరీరము, ఆత్మంటే ఈ శరీరాన్ని నడిపించే చేతనాశక్తి గల జ్ఞానస్వరూపము. మరి ఈ జ్ఞానస్వరూపము దీంట్లోనే, ఈ శరీరములోనే మిళితమయ్యింది కదా. ఏ విధంగా వేరుపరుచుకోవాలి, ఏ విధంగా వేరుగా చూడాలి అనే వివరణ ఏదైతే ఉందో ఆ వివరణ మొత్తం చక్కగా ఇక్కడ భగవానుడు మనకు తెలియజేస్తున్నారు. ఏ విధంగా వేరు చేసుకోవాలి దీన్ని అంటే, వాస్తవకంగా జ్ఞానం ఎప్పుడూ కూడా దీంట్లో మొత్తం మిళితమైపోయే దీనికి వేరుగానే ఉంటూ ఉన్నది ఎప్పుడు. అదే మనం గమనించటంలో ఇక్కడ ఏ విధంగా వేరుగా ఉంటూ ఉన్నది అంటే, ఇప్పుడు మనం ఒక చోటుండి ఇంకొక చోటకి ఇంకొక ప్రదేశాన్ని మనం తిరిగిన ప్రదేశం కానీ అంతకుముందు తిరగని ప్రదేశం కానీ ఏదైనా ఒకటి ఉందంటే ఆ ప్రదేశానికి మనం ఒక్కచోటే ఉండి మన జ్ఞానం ఎక్కడి నుంచి అక్కడికి కానీ వర్ణన చేసామంటే ఒక్క క్షణపాటికి అక్కడ వివరణ మొత్తాన్ని కూడా మనం వివరణ చేసుకొని వస్తాం.
అక్కడ ఏమి జరుగుతుంది, ఏంటిది, ఫలానా ఉందా, ఫలానా ఉందా, ఫలానా ఫలానా అని అక్కడ వాతావరణం, అక్కడ వివరం మొత్తం కూడా మనం తెలుసుకొని వస్తాం. అయితే శరీరం అనేది ఇక్కడే ఉంటుంది, అంటే క్షేత్రం అనేది ఇక్కడే ఉంటూ ఉన్నది. ఈ క్షేత్రజ్ఞుడనేవాడు ఈ శరీరంలో నుంచి ఇంకొక ప్రదేశం పోయి మళ్ళీ ఈ క్షేత్రంలోకి రావటం జరుగుతూ ఉన్నది. అప్పుడు ఎక్కడ ఉన్నది? ఈ రెండు ఒకటిగానే ఉండి దీంట్లో నుంచి మళ్ళీ వేరైపోయి ఇంకొక చాటకు పోవటం జరుగుతూ ఉన్నదన్నమాట. అటువంటప్పుడు క్షేత్రములోనే ఉండి క్షేత్రానికి వేరుగా ఉండాడు అన్న విధానం మనకి ఒక ఉపమానం ద్వారా మనం తెలుసుకోవటం జరుగుతుంది. ఏ విధంగాను అంటే, ఒకరోజు మనం ఈ శరీరం అనేది మరణ సమయము వచ్చినప్పుడు ఈ మరణంలోని మరణం సమయం అంటే దీంట్లో నుంచి సంపూర్ణంగా ఈ చేతనం తొలగితే అది మరణమే. ఈ చేతనం ఉండంతసేపే ఇది కదులుద్ది, మెదులుద్ది, సర్వ కార్యకలాపాలు చేస్తూ ఉంటుంది అన్నమాట. ఎప్పుడైతే దీంట్లో నుంచి ఈ జీవశక్తి అనేది బయటికి తొలగిపోతూ ఉంటుందో అప్పుడు వెంటనే కనీసం దీన్ని శవంగా తీయటం జరుగుతుంది. ఈ సాదృశ్యాలన్నీ కూడా మనం చూస్తూనే ఉంటాము. మరి దీంట్లో ఉంటేనే దీనికి అంటకుండా, దీనికి సంబంధం లేకుండా ఉన్నది అన్న విషయాలు ఇటువంటి అన్ని మన లోకంలో ప్రతి ఒక్కరము కూడా చూస్తూనే ఉంటాం కదా. అదేవిధంగా ఇక్కడ దేనిని వేరు చెయ్యాలి అని అంటే ఈ కలిసి ఉండదాన్ని ఏ విధంగా మిళితమై ఉండదాన్ని ఏ తీరుగా వేరుపరుచుకోవాలన్న సాధన ఏదైతే ఉందో ఆ సాధనని మనం సంపూర్తిగా తెలుసుకోకపోతే వాస్తవకంగా పరమాత్మ స్థితిని ఎవరం కూడా పొందలేము, ఎవరం కూడా చేరలేము. ఏ సాధకుడైనా సరే ముందు ఆత్మ అనాత్మ రెండు యొక్క విషయాలు సంపూర్తిగా వేరుపరుచుకోవలసినదే. అయితే ఇక్కడ ప్రపంచము అంటే పంచభూతాత్మకమైన ఈ ప్రపంచం ఏదైతే ఉన్నదో ఆ ప్రపంచం మొత్తం కూడా ముందు వేరుపరుచుకునే విధానం ఏ విధంగా ఉంటుంది అంటే, ఇప్పుడు మనం ఏదైనా సరే మనం ఒక కంటి ద్వారా కానీ, చెవి ద్వారా కానీ, వాక్కు ద్వారా కానీ, ముక్కు ద్వారా కానీ మన జ్ఞానేంద్రియాలు ఏవైతే ఉన్నాయో ఈ జ్ఞానేంద్రియాల ద్వారా గుర్తెరిగే ప్రతి ఒక్క విషయం కూడా ఏదైనా సరే మనకంటే భిన్నంగా ఉన్న విషయాన్నే మనం గుర్తెరగటం జరుగుతూ ఉంది. మనం గుర్తెరుగుతూ ఉన్నాము అంటే అది మనకంటే వేరుగానే ఉందన్నమాట. అయితే మనకంటే వేరుగా ఉన్న వస్తువుని నిరంతరం కూడా మనం మనకంటే వేరుగా ఉన్న వస్తువుని వేరుగానే గుర్తెరుగుతూ ఉన్నాం మనం.
అప్పుడు ఏమైంది? అది మనకంటే వేరుగా ఉంది కదా. అదేవిధంగా ఈ జ్ఞానేంద్రియాల ద్వారానే ఈ సమస్త ప్రపంచం మొత్తం కూడా మనస్సు తోడు చేసుకొని ఈ ప్రపంచ పంచభూతాత్మకమైన ప్రపంచాన్ని మొత్తం, ఈ జీవకోటి సముదాయాన్ని మొత్తం కూడా మనకంటే వేరుగానే మనం గుర్తెరుగుతూ ఉన్నాము. కానీ మనకంటే వేరుగా మన జ్ఞానం వేరు చేసి గుర్తెరుగుతూ ఉన్నది అన్న విషయమే మనకు తెలియదు, మనం మర్చిపోతాం. మమేకమైపోయి ఉన్నాం అన్నమాట. దేంట్లో? శరీరంలో మమేకమైపోయి ఉన్నాం. పంచభూతాలు అంటే శరీరం కూడా పంచభూతాలే. అదేవిధంగా ఈ విశాలమైన ఈ బ్రహ్మాండాన్ని మొత్తాన్ని కూడా గుర్తెరుగుతూ ఉంది ఏదైతే ఉందో ఆ గుర్తెరిగే యొక్క జ్ఞానమే మనం. అయితే మనకంటే వేరుగా గుర్తెరుగుతూ ఉన్నాం కాబట్టి అది మనం కాదు. ఎందుకు మనం కాదు? మనకంటే వేరుగా ఉండ వస్తువుని అది గుర్తెరుగుతూ ఉన్నాం కాబట్టి అది వేరు, మనం వేరు. ఆ విధంగా మనం కానీ మన సాధనలో ప్రతి ఒక్కరం కానీ చూసుకోగలిగితే ప్రతి ఒక్కటి కూడా మనకంటే వేరుగానే ఉంది. ఏది? ఈ బయట ప్రపంచం మొత్తం కూడా. ఇంకా దేహం కాడకొచ్చినప్పుడు ప్రతి ఒక్కటి కూడా ఈ ఇంద్రియాదుల సముదాయం ఏదైతే ఉన్నదో ఈ ఇంద్రియాలు ఒక్కొక్కటి ఒక్కొక్క పని ప్రత్యేకతగా చేస్తూ ఉంటాయి అన్నమాట. కాళ్ళు చేసే పని చేతులు చేయవు, చేతులు చేసే పని కళ్ళు చేయవు, కళ్ళు చేసే పని ముక్కు చేయదు, ముక్కు చేసే పని నోరు చేయదు, ఈ నోరు చేసే పని మనస్సు చేయదు. ప్రతి ఒక్కదానికి కూడా ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. అయితే ఈ ఒక్కొక్క ప్రత్యేకత అనేది మనం జ్ఞానం ద్వారా ఈ ఒక్కొక్క ప్రత్యేకతని ఇది చేస్తూ ఉన్నదని మనం గుర్తెరుగుతున్నామా లేదా? మనం గుర్తెరిగినప్పుడు ఈ గుర్తెరిగే విషయం మనలో నుంచి దీన్ని వేరుపరిచి చూడకపోతే అది వేరుగా ఇది ప్రత్యేకత ఇది ప్రత్యేకత అనే విషయం మనకు ఏ విధంగా గోచరమవుతూ ఉన్నది అంటే ఆ ప్రత్యేకత వేరుగా ఉండబట్టే మనకు అది వేరుగా ఇది ఫలాని చెయ్యి పని చేస్తూ ఉన్నది, ఈ కాలు ఈ పని నడుస్తూ ఉన్నది అని మన శరీరంలో అవయవాలు మొత్తం కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన ప్రత్యేకత చేసే పనులు కూడా మనం వేరుగానే ఉండి గుర్తెరుగుతూ ఉన్నాం అన్నమాట. అంటే అప్పుడు మనకంటే ఇది భిన్నంగానే ఉండే ఇంద్రియాదులు. ఇంకా ఈ శరీరం మొత్తం కూడా టోటల్గా నా శరీరం అని కూడా మనం రోజువారిలో అనేకసార్లు మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు నా శరీరం బాగా బడలికగా ఉన్నది, నాకు ఎంతో నిరుత్సాహంగా ఉన్నది నా బాడీ అని ఈ తీరుగా మనం చర్చించుకుంటూ ఉంటుంటాం. అయితే శరీరం కూడా మనకంటే వేరుగానే మనం ఉచ్చరించుకుంటుంటాం, మాట్లాడుతూ ఉంటుంటాం.
అటువంటప్పుడు శరీరానికంటే మనం వేరుగా ఉండామన్న విషయమే మనకు తెలియదు ఇక్కడ. ఇంకా లోనకి ఇంకా సూక్ష్మంగా వెళితే మనస్సు యొక్క చర్య ప్రతి ఒక్కటి కూడా మనం గుర్తెరుగుతూనే ఉంటాం. ఏదైనా సరే ఒక విషయాన్ని గురించి మనం సంకల్పం చేసినప్పుడు ఆ సంకల్ప రూపకం ఫలానా అని వర్ణన చేస్తేనే అక్కడి నుంచి మన క్రియారూపకం అనేది జరుగుతూ ఉన్నది అన్నమాట. ఏదైనా ఒక విషయాన్ని ఫలానా ఈ పని చెయ్యాలి అని అనుకున్నామంటే ఆ సరే చేద్దామని అక్కడి నుంచే పని ప్రారంభమవుద్ది. అప్పుడు మరి ఆ సంకల్పం జరిగే ప్రక్రియ ఏదైతే ఉందో, ఆ సంకల్పించే విధానం ఏదైతే ఉన్నదో అది మనం ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఉపాధి కూడా గుర్తెరుగుతున్నది అదే. మరి గుర్తెరుగుతూ ఉన్నదంటే మనకంటే వేరుగా ఉంటేనే కదా మనం గుర్తెరుగుతూ ఉన్నాము. కాబట్టి ప్రతి ఇక్కడ భగవానుడు చెప్పినట్టుగా ఆత్మానాత్మ ఏదైతే అనాత్మ ఉందో మనలో నుంచి కల్పింపబడి వేరుగా మనం చూసే ప్రతి ఒక్కటి కూడా అనాత్మ స్వరూపమే. ఇదే క్షేత్రము. ఈ క్షేత్రము అంటే ఈ ప్రపంచం మొత్తమే కాకుండా ఈ ప్రపంచంతో కూడుకున్న జీవరాశులు ఏవైతే ఉన్నాయో ఆ జీవరాశులే కాకుండా ఈ అనేకత్వంతో కూడుకున్న విషయం ఏదైతే ఉందో మన మనసుతోటి సంకల్పించే అనేకత్వమే కాకుండా ఈ టోటల్గా మన శరీరము, ఈ శరీరంలో ఉండే ఇంద్రియాదులు ఇవన్నీ కూడా మనకంటే వేరుగానే ఉండయి అన్న విషయాన్ని ఆత్మ అంటే ఏంది, అనాత్మ అంటే ఏంది, ఆత్మలో నుంచి కల్పింపబడ్డ ఏ జ్ఞానస్వరూపమైతే ఉన్నదో అది జడాన్ని గుర్తెరిగినా అంటే క్షేత్రాన్ని గుర్తెరిగినా ఆ జ్ఞానమే గుర్తెరగాల్సిందే. లేకపోతే ఇంకా ఈ రెండోది అంటూ గుర్తెరిగేదానికి ఈ భూ ప్రపంచం మీద తెలుసుకునేదానికి ఇంకొక వస్తువు అంటూ లేనే లేదు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా దీంట్లోనే శరీరంలోనే మిళితమైపోయి ఉండి జ్ఞానం శరీరం ఏకమయ్యే ఉండి ఈ శరీరానికి ఎలాంటి సంబంధం లేకుండా ఉండం. ఆ శరీరానికి ఎలాంటి సంబంధం లేకుండా ఉండే యొక్క స్వరూపమే ఆత్మ యొక్క స్వరూపము. ఆ స్వరూపమే మనం కానీ ఈ దేహమే కాదు, ఈ దేహంతో కూడుకున్న ఇంద్రియాదులు కాదు, ఈ ఇంద్రియాదులతో చేసే సర్వ కార్యకలాపాలు కాదు, ఈ సమస్తం మనం గుర్తెరిగే ఈ ప్రపంచం మొత్తం పంచభూతాత్మకమైన పంచభూతాలు ఏవీ కాదు. మనం దీంట్లోనే ఉంటూ దీనికి సంబంధం లేకుండా ఉంటుంది. మరి దీంట్లోనే ఉంటే దీనికి సంబంధం లేకుండా ఉంటే ఇది మనం కాదా అని అంటే ఇది ఎప్పుడు కూడా మార్పులు చేర్పులు జరిగేది ఈ దృశ్య రూపకం మొత్తం కూడా.
మార్పులు ఈ పంచభూతాలు కూడా మార్పులు జరుగుతూనే ఉంటుంటాయి. ఇప్పుడు ఒకసారి సంవత్సరంలో ఒకసారి వానాకాలం వచ్చుద్ది, ఒకసారి ఎండాకాలం వచ్చుద్ది, ఒకసారి చలికాలం వచ్చుద్ది. ఒక రెండు అయినాలు వస్తాయి, ఉత్తరాయణం అని దక్షిణాయనం అని వస్తూ ఉంటుంటాయి అన్నమాట. ఈ ఉత్తరాయణంలో ఒక రకమైన వాతావరణం ఉంటుంది, దక్షిణాయనంలో ఒక రకమైన వాతావరణం ఉంటుంది. ఈ వర్షాకాలంలో ఒక రకమైన వాతావరణం ఉంటుంది, చలికాలంలో ఒక రకమైన వాతావరణం ఉంటుంది, ఎండాకాలంలో ఒక రకమైన వాతావరణం ఉంటుంది. అప్పుడు ఇది కనపడే ఈ ప్రపంచం మొత్తం మారుతూ ఉన్నది. అందువల్ల మారే వస్తువు కాదు మనం. ఆ మార్పుకి గుర్తెరిగే జ్ఞాన స్వరూపం ఏదైతే స్థిరంగా ఉందో స్థిరంగా ఉండే ఆత్మ యొక్క స్వరూపమే మనం కానీ ఈ వాస్తవమైన ప్రపంచం అనేది కానే కాదు. అదేవిధంగా ఏదైతే ఈ ప్రకృతికి సంబంధించిన ఈ దేహమైతే ఉన్నదో ఈ దేహం కూడా మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నదన్నమాట. ఇది ఎంతంత దీన్ని పుట్టక్కాడి నుంచి అది ఎంతయి అంతయి అంతయి ఎంతయి మార్పు చెందుకుంటూ వచ్చి ఒకరోజు కనపడకుండా పోతూ ఉన్నది. అటువంటప్పుడు ఈ మార్పు చెందేది మనం కాదు, ఈ మార్పు చెందేదానికి ఆధారమైన స్వరూపమే మనము. ఆ ఆధారమైన స్వరూపమే మనమని తెలుసుకునేది ఏదైతే ఉందో అదే దైవ మార్గము, అదే ఆత్మ అనాత్మ యొక్క విషయాన్ని రెండింటినీ సంపూర్తిగా విడమరిచి తెలుసుకునే దాని యొక్క విధానం ఏదైతే ఉందో అదే ఇక్కడ మనకు భగవానుడు ఈ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ ఈ యోగం అనే ఈ అధ్యాయంలో మనకి తేటతెల్లంగా తెలియజేయడం జరుగుతూ ఉన్నదన్నమాట. ఇది ప్రతి ఒక్క సాధకుడికి కూడా చాలా చాలా అవసరము. ఎందుకు అంటే ఎప్పుడైనా సరే తనకంటే భిన్నంగా ఉండ వస్తువు తననుకొని ఇక్కడ భ్రమపడి పోతూ ఉన్నాడు కాబట్టి తననుకున్న తనకంటే భిన్నంగా ఉండ వస్తువు తను ఎప్పుడు కాదు. ఎందుకు కాదంటే తనలో నుంచి కల్పింపబడ్డ వస్తువు తను కాదు. సముద్రములో నుంచి కల్పింపబడ్డ అల అనేది ఎప్పుడూ సముద్రంకి భిన్నంగా ఉంటుందని మనం చూడటమే కానీ వాస్తవంగా భిన్నం కూడా కాదు. కాబట్టి మనలో నుంచి కల్పింపబడింది ఏదైతే ఉందో మళ్ళీ మనలోనే లయమైపోతుంది. మనమంటే ఎవరు అంటే వాస్తవమైన పరమాత్మ యొక్క స్వరూపమే మనం. కాబట్టి అటువంటి స్థితికి మనం చేరుకోవాలి అంటే మొట్టమొదట ఈ ఆత్మ అంటే ఏంది, అనాత్మ అంటే ఏంది, రెండింటి యొక్క విషయాన్ని మనం సంపూర్ణంగా తెలుసుకొని, ఆ సంపూర్ణంగా తెలుసుకున్నాక నేను ఆత్మస్వరూపాన్నే జ్ఞానస్వరూపాన్నే కానీ ఈ శరీరం అనేది ఈరోజు మార్పులు చేర్పులు జరిగే ఈ ప్రపంచం ఏదైతే ఉందో ఇది మొత్తం నేను కాదు అని వేరుపరుచుకునే యొక్క లక్షణము కానీ సాధన కానీ ఏ సాధకుడైతే చేస్తూ ఉంటాడో తప్పనిసరిగా పరమాత్మని చేరుకోగలుగుతాడు.
తన నుండి వేరుపరచవలనను లేక వేరుగా చూడవలనను మహోన్నతమగు అభ్యాసము దేని వలన సిద్ధించుచున్నది. ఏదైతే ఉందో మనకంటే భిన్నంగా ఉండి మనకంటే వేరుగా ఉండే యొక్క విధానం ఏదైతే ఉందో దాన్ని ప్రతి నిత్యము కూడా మనం అభ్యాసము అభ్యాసము అని మనం అనేక సార్లు అనేక మార్లు మనం చెప్పుకుంటూ ఉంటూ ఉంటాము. అసలు అభ్యాసం అంటే ఏంటిది? తనకంటే వేరుగా ఉన్న వస్తువు ఏదైతే ఉందో దాంట్లో మమేకమైపోయి అదే నేను అనుకునే దాన్ని వేరుపరుచుకొని తను తనుగా ఉండి ఆ వేరుపరుచుకునే విధానం ఏదైతే ఉందో, వేరుగా ఉండ విధానం ఏదైతే ఉందో ఆ వేరుగా ఉన్నదాన్ని వేరుగానే చూసి తను వేరు ఇది వేరు అని ముందు ఈ రెండింటి యొక్క వ్యత్యాసాన్ని ముందు వేరుపరుచుకొని యొక్క చూసే యొక్క అనుభవాన్ని మనం సంపాదించుకోగలగటమే ఇక్కడ అభ్యాసము అంటే. ఎవరైతే అటువంటి తనకంటే భిన్నంగా తనకంటే వేరుగా ఏదైనా గోచరించింది అంటే అది ఉండదు, శాశ్వతమైనది కానే కాదు. శాశ్వతమైన వస్తువు ఏ రోజు కూడా మార్పు చెందదు. మార్పు చెందని వస్తువే మనము. మార్పు చెందని వస్తువే మనం అయ్యుండి మనలో నుంచి కదిలిన ఏ జ్ఞానం అయితే ఉన్నదో జ్ఞానం ద్వారా వేరుపరిచే ప్రతి ఒక్క విషయం ఏదైతే ఉందో, ప్రతి ఒక్క రూపకం ఏదైతే ఉందో ఇవన్నీ మార్పులు చెందుతూ ఉన్నాయి అనే అభ్యాసము ఎవరైతే దృఢంగా చేయగలుగుతారో వాళ్ళు తప్పనిసరిగా ఆత్మ అంటే ఏంది, అనాత్మ అంటే ఏంటిది, ఈ రెండింటి యొక్క విచారణ బాగుగా చేసిన వాళ్ళు అవుతారు. అటువంటి వాళ్ళే తప్పనిసరిగా వాస్తవమైన తన స్వస్వరూపం ఏదైతే ఉందో తన స్వస్వరూపాన్ని పొందేదానికి మార్గాన్ని ఏర్పరచుకున్న వాళ్ళు అవుతారు. అదే ఇక్కడ మనకు భగవానుడు తెలియజేసే విషయం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా మనం దైవ మార్గము దైవ మార్గము అంటే మనకంటే భిన్నంగా మనం గుర్తెరిగే విషయాన్ని దైవం అనుకోని ఈ ప్రపంచంలో మనకు అనేక కోట్ల మంది లక్షల మంది మనకు కనపడుతూ ఉంటారు. కానీ అది తప్పని కాదు, అది చేయకూడదని కూడా కాదు. ఎందుకు అది చేస్తూ ఉంటారు అంటే మన వాస్తవమైన తత్వం దగ్గరికి తన దగ్గరికి వచ్చేదానికి, విచారణ జరిపేదానికి ఇవన్నీ మన పూర్వీకులు మన పెద్దలు మనకు ఏర్పాటు చేసిన యొక్క మార్గాలన్నమాట. దేన్ని కూడా ఇక్కడ తీసివేసేది కాదు, దేన్ని కూడా తొలగించేది కాదు, ఇది వేరు అని తొలగించేది కాదు, ఇది కూడానికని కూడబెట్టేది కాదు. ఎందుకు అంటే వేరనుకున్నా మనం అనుకోవాల్సిందే, కూడనుకున్నా మనం అనాల్సిందే, ఇది ప్రపంచమన్నా మనం అనాల్సిందే, లేకపోతే ఇది పంచభూతాత్మకమైనా మనం అనాల్సిందే. అంటే మనం అంటే జ్ఞానమే మనమని గుర్తిరగాలి ప్రతి ఒక్కరం కూడా. ఇక్కడ ఈ మొదట 12 అధ్యాయాలు కర్మ మార్గం అని, రెండవ 6 అధ్యాయాల్లోన భక్తి మార్గం అని, ఈ మూడవ 6 అధ్యాయాలు మొత్తం 18 అధ్యాయాలు 3 భాగాలుగా విభజింపబడరి. ఇక్కడి నుంచి ఈ జ్ఞాన మార్గాన్ని మనకు భగవానుడు తెలియజేస్తున్నాడు. ఈ జ్ఞాన మార్గం అంటే మనము మనము నేను నేను అంటే జ్ఞానమే మనమని, ఆత్మ యొక్క స్వరూపమే మనమని ఇక్కడ మనం భావించుకోవాలి. నేను అన్నప్పుడు ఈ శరీరాన్ని కలుపుకొని నేను కాదు. ఇక్కడ ఈ 6 అధ్యాయాలు మనకు తెలిపే యొక్క జ్ఞానస్వరూపం ఎటువంటిదని, మనకి ఆత్మ యొక్క స్వరూపము ఎటువంటిదని మనకు చక్కగా తెలియపరిచే విధానం ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ మనకు భగవానుడు ప్రబోధం చేస్తూ ఉన్నారు అన్నమాట. కాబట్టి నేను నేను అంటే నేను అంటే జ్ఞానమే మనమని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఏదైతే దైవ మార్గం మనం ప్రయాణం చేసే ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే ఆత్మ అంటే ఏంది, అనాత్మ అంటే ఈ రెండింటి బాగుగా విచారణ చేసి ఇందు ఈ వేరుపరిచే యొక్క లక్షణం ఎక్కడుందో, ఈ వేరు నేను కాదు, వాస్తవమైన క్షేత్రం అంటే నాకంటే భిన్నంగా ఉండేది క్షేత్రజ్ఞుడనే నేను కానీ అని నిశ్చయించుకొని మనం ముందుకు సాగిపోవలసిన విషయం ఎంతైనా ఉన్నది. ఓం తత్సత్.